Hi viewers, welcome to Cine Wallet. Mega brother Nagababu కూతురు నిహారిక గురించి ప్రత్యేకమైన పరిచయమే అవసరం లేదు. యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన ఆమె ఆ తర్వాత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. కొన్ని విజయాలను ఖాతాలో వేసుకుంది కూడా. నిర్మాతగాను కొన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు నిర్మించి సక్సెస్ అయింది. ముఖ్యంగా గతేడాది నిహారిక నిర్మించిన మొదటి సినిమా కమిటీ కుర్రోళ్ళు సినిమా అయితే సూపర్ హిట్ అయిపోయింది. ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రదానం చేసిన గద్దర్ అవార్డులోనూ ఈ సినిమాకు పురస్కారాలు వచ్చాయి. అయితే ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ అయిన నిహారిక పర్సనల్ లైఫ్లో మాత్రం ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. ముఖ్యంగా తన పెళ్లి విషయంలో రెండు వేల ఇరవైలో జొన్నలగడ్డ చైతన్యను వివాహం చేసుకుంది మెగా డాటర్. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. కానీ వీరి కాపురం మూన్నాళ్ల ముచ్చటే అయిపోయింది. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. దీంతో రెండు వేల ఇరవై మూడులో పరస్పర అంగీకారంతో నిహారిక, చైతన్య విడాకులు తీసుకున్నారు. ఇక అప్పటి నుంచి నిహారిక సింగిల్గానే ఉంటుంది. అప్పుడప్పుడు ఆమె రెండో పెళ్లి చేసుకుంటుందన్న వార్తలైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉంటాయి. ఈ వార్తలపై నిహారిక తండ్రి నాగబాబు స్పందించారు. నిహారిక నేను అన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడుకుంటాం. అలా అని నేను పిల్లల కెరీర్ విషయాల్లో తలదూర్చను. నా పిల్లల హిట్స్ అండ్ ఫ్లాప్స్ గురించి నాకు అవసరం లేదు. వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అన్నది మాత్రమే నాకు ముఖ్యం అని చెప్పాడు. వాళ్ళు ఆనందంగా లేకపోతే ఎన్ని కోట్లున్నా వృధానే. ఇక వరుణ్ లావణ్యను పెళ్లి చేసుకుంటానని నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఆమెతో నువ్వు హ్యాపీగా ఉంటావా, భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావు కదా అన్నాను. లేదు, హ్యాపీగా ఉంటామని వరుణ్ అన్నాడట. సరే నన్ను పెళ్లి జరిపించామని చెప్పుకొచ్చాడు. ఇక వరుణ్ జడ్జిమెంట్ కరెక్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. కానీ నిహారిక పెళ్లి విషయంలో నా జడ్జిమెంట్ రాంగ్ అయింది. అలా అని తనకు ఇష్టం లేని పెళ్లి జరిపించలేదు. తను సంబంధం ఓకే అన్నాకే ముందుకు వెళ్ళాం. కానీ తనకు అబ్బాయికి సింక్ అవ్వలేదు. పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకొని విడిపోయారు. ఇప్పుడిప్పుడే నిహారిక ఇందులో నుంచి తేరుకుంటుంది. కానీ ఏదో ఒక రోజు నిహారిక వేరే కానీ ఏదో ఒక రోజు నిహారిక వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందేమో అనుకుంటున్నాను అని, వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ కావాలని అనుకోవడం లేదు అని, పిల్లలకు నచ్చినట్లుగా జీవించాలని కోరుకుంటానని నాగబాబు అయితే చెప్పుకొచ్చాడు.